Hello guys, welcome back to our channel. ఈ వీడియోలో మనం ఈ కట్టెకొండి పోసి మంచిగా బూరు బీకి నిప్పుల మీద కాపుకొని అమ్మతోని మంచిగా దగ్గరికి కూర వండించుకొని తిందాం. ఈ కట్టెకోడి కూరను అమ్మ జబర్దస్త్ వండుతుంది అసలు. దీని కూర నాటుకోడి కూరకు ఏ మాత్రం తీసిపోదు, గంత టేస్ట్ ఉంటుంది. మరి వీడియోకి మాత్రం ముందుగా ఒక లైక్ వేసుకోండి.
ముందుగాల పచ్చికూరకు అల్లం పసుపు కలిపి పెట్టుకుందాం. చేసినంత పసుపు వేసుకుందాం. అంతా కలిపి పది నిమిషాలు పక్కకు పెట్టుకుందాం. గిన్నె వేడి కాగానే రెండు పాల నూనె పోసుకుందాం. నూనె వేడి కాగానే పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు మంచి గోలంగానే ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఉల్లిగడ్డలు వేసిన కాసేపటికి పుదీనా వేసుకుందాం. పుదీనా గోలితే కమ్మటి వాసన వస్తుంది. ఒక ఐదారు లవంగాలు వేసుకుందాం. ఉల్లిగడ్డలు మంచిగా గోలంగానే కలిపి పెట్టుకున్న కూర వేసుకుందాం. ఇట్లనే నూనెలో ఒక పది నిమిషాలు కూరను గోలించుకుందాం. చికెన్లో నూనె గిట్ల పైకి తేలుతా అంటే ఉప్పు కారం వేసుకుందాం. ఇలా గుడ్ల షేరు వెళ్ళింది, కారం వేసే ముందు వేసుకుంటే మంచిగా ఉడుకుతుంది. గంటంతా కారం వేసుకుందాం. ఒక రెండు చెంచాలు ఉప్పు వేద్దాం. కారం వేసిన కాసేపటికి ముక్క మునుగా నీళ్ళు పోసుకుందాం. ఇది కట్టెకోడి కూర కాబట్టి శాంచేపు ఉడుకుతుంది. కొద్దిగా నీళ్ళు ఎక్కువ పోసుకొని శాంచేపు మంట పెడదాం.
గాయస్ చూడండి, మా ఇంటి మెట్ల కింద ఒక కుక్కేనింది, రెండు పిల్లలు ఉన్నాయి, క్యూట్ క్యూట్ పప్పీస్ ఉన్నాయి చూడండి. అది చూడండి, గింత లేదు, అది మొరుగుతుంది ఇప్పుడే.
దా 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 బయటికి రా, బయటికి రా, దా. గుర్రు గుర్రు అంటుంది గైస్. అవి బయటకు వస్తలేవు, భయపడతానే. చూడు బయటకు వస్తలేవు అసలు. వాళ్ళ మదర్ వచ్చింది, కరుస్తుంది వాటిని ఏమన్నా అంటే. అది ఇంకోటి వస్తుంది చూడండి, భలే ఉన్నాయి కదా, క్యూట్ క్యూట్ ఉన్నాయి. అది చూడండి. అది భయపడుతుంది, ఇదో మంచిగా డేరు తిరుగుతుంది.
నీళ్ళన్నీ గుంజుకపోయి ఇట్లా దగ్గర కూర అంతా దగ్గర పడ్డాక ఒక చెంచాడు గరం మసాలా వేసుకుందాం. గరం మసాలా వేసి ఒక రెండు నిమిషాలు ఉంచి దించుకుందాం.
గైస్ ముందుగానైతే లెగ్ పీస్ని టేస్ట్ చేద్దాం. చూస్తా అంటే మంచి ఊరిలో వస్తున్నాయి. చలో చీర్స్ గైస్. ఆహా, పీస్ కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్ ఉడికిపోయిందో. చాలా సేపు ఉడకబెట్టినాం. ఈ కూర చాలా గట్టిగా ఉంటుంది కదా. గ్రేవీ కూడా మంచి చిక్కటి గ్రేవీ వచ్చింది. రైస్లో చూడండి ఎట్లా కలుస్తుందో గ్రేవీ. పీసులు చూడండి ఎంత గట్టిగా ఉంటాయి అంటే పీసులు గట్టిగా ఉంటే ఎట్ ఏ టైం మంచిగా ఉడికిపోయి ఉంటాయి. మంచిగా పీస్ పెట్టుకొని గైస్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.